ప్రేమించిన మా తండ్రి, ఈ ప్రార్థనా కార్యక్రమం అంతట్లో మీరు తోడయుండి ఆశీర్వదించి దీవించి సహాయం చేయమని, కావలసిన కృప దయచేసి మీ రెక్క నీడలో దాచిపెట్టమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్.
అటు సైడ్కి రా, అటు సైడ్కి.
Praise the Lord. ఈ సంతోషము నీకు కావలనా, ఈ సంతోషము నీకు కావలనా, నీకు కావలనా, నేడే యేసు తతాకురము, నేడే యేసు తతాకురము, నేడే యేసు తతాకురము. సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషం నిత్య జీవము నీకు కావలనా, నిత్య జీవము నీకు కావలనా, నిత్య జీవము నీకు కావలనా, నేడే యేసు నాకు రమ్ము, నేడే యేసు. బోలో యేసు మెస్సయ్యకే, త్వరలో రానైన రారాజుకే, హల్లెలూయా. ఆహ్వానిస్తాం. లాస్ట్లో చేద్దాం ఆయన, ఆయన లాస్ట్లో చేద్దాం, ఎందుకంటే చలి కొనలేడు ఆయన. అయిపోయిన వెంటనే
అందుకో ముందు ముందు మనం
పాడు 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 పాడు
పాడు పాడు పాడు
పాడు పాడు ఫాస్ట్.
పాడా?
ఆనందయాత్ర ఇది ఆత్మీయ యాత్ర,
యేసు ప్రభు కోసం
యేసుతో నూతన
మళ్ళా మన నరసింహ వచ్చి మార్రా ఇదేంద్రా అంటే మారవా?
అటు బాబా గారు బాగా అదే లోతు,
చనిపోయిందా ప్రభు కోసం ఉంటావా?
అదే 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 అక్కడే లోతు.
తండ్రి యొక్కయో కుమారుని యొక్కయో నువ్వు పెట్టుకో, పెట్టు. ఈ బిడ్డ ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి ప్రభునామంలో ఈ బిడ్డకి బాప్తీసం ఇస్తున్నాను. ఈ సంతోషం
సంతోషము నీకు కావలనా, ఈ సంతోషము నీకు కావలనా, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనా సత్యమైన సంతోషం, చెప్పనా సత్యమైన సంతోషం, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే.
యేసు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించావా? చావైనా బతికైనా ప్రభు కొరకుంటావా? ఊర్లో వాళ్ళు ఏమన్నా అంటే
అయినా ఉంటా.
మీ భార్య వచ్చి మళ్ళా మనిద్దరం కలిసిపోదాము, నువ్వు మళ్ళా దేవుడు వద్దంటే హల్లెలూయా. సహోదరుడు ఇచ్చిన సాక్ష్యాన్ని బట్టి తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో ఈ బిడ్డకి బాప్తిసం ఇస్తున్నాం.
వాళ్ళు ముంచు.
పరిశుద్ధుడైన తండ్రి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి. ఈ సంతోషం
సంతోషము నీకు కావలనా, ఈ సంతోషము నీకు కావలనా, పనాశక్యమైన సంతోషం, చెప్పనాశక్యమైన సంతోషం, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, సంతోషమే సమాధానమే, చెప్పనాశక్యమైన సంతోషం.
యేసు సొంత రక్షణ అంగీకరిస్తున్నావా? చావైనా బ్రతికైనా ప్రభు కోసం ఉంటావా? ఊర్లో వాళ్ళు వచ్చి మళ్ళా మరి అట్టా ఇది అటు కాదురా, మంద కాదు, అది కాదు, ఇదంటే ఏమంటావు? వెళ్ళిపోతావా? ప్రభు కోసం ఉంటావా? తండ్రి యొక్క కుమారుని యొక్క యేసు క్రీస్తు
అదే కలిసిపోదా అమ్ముతే పోయి.
యేసు క్రీస్తు పరిశుద్ధ నామములో ఈ బిడ్డకి బాప్తీసం ఇస్తున్నాడు. పరిశుద్ధమైన తండ్రి బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఒక్కసారి మమ్మల్ని
ఇంకెవరైనా ఉన్నారా ప్రియదేవుని బిడ్డలారా? దినేష్ ఇదే.